ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ సప్తదశోఽధ్యాయః. శ్రద్ధాత్రయ విభాగయోగః. అర్జున ఉవాచ ఏ శాస్త్రవిధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహో రజస్తమః. భగవద్గీత 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము. భక్తి, శ్రద్ధ అని మీరు భగవద్గీతలో తరచూ వింటూ ఉన్నారు. ఒక పనిని ఏకాగ్రతతో ఆ పని నెరవేరాలి అని ఏకైక లక్ష్యంతో చేయడం శ్రద్ధ అని స్థూలంగా చెప్పుకోవచ్చు. మనలో ఉన్న మూడు గుణముల మాదిరి ఈ శ్రద్ధ కూడా మూడు భాగాలు: సాత్విక శ్రద్ధ, రాజసిక శ్రద్ధ, తామసిక శ్రద్ధ. ఈ అధ్యాయంలో శ్రద్ధ గురించే కాకుండా ఇంకా ఇతర విషయాల గురించి చక్కగా వివరించాడు పరమాత్మ. మనం ఏ పని చేసినా శాస్త్రంలో చెప్పబడిన ప్రకారం చేయాలి, శ్రద్ధతో భక్తితో చేయాలి. ఆ రెండూ ఉంటేనే ఆ కార్యము సఫలం అవుతుంది. కేవలం అమితమైన శ్రద్ధతో శాస్త్ర విరుద్ధంగా సంఘ విద్రోహకర కార్యాలు చేస్తే అటువంటి శ్రద్ధను ఏమంటారు? ఇదే ప్రశ్నను అర్జునుడు అడుగుతున్నాడు. అర్జున ఉవాచ ఏ శాస్త్ర విధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహో రజస్తమః. ఓ కృష్ణ, ఎవరైతే శాస్త్ర విధి విధానములను విడిచిపెట్టి కేవలం శ్రద్ధతో, నిష్ఠతో, కార్యదీక్షతో వారి ఇష్టం వచ్చిన విధానంలో కర్మలు, పూజలు, యజ్ఞములు, వ్రతములు చేస్తారు, అవి సాత్వికమా, రాజసికమా లేక తామసికమా, వాటిని ఏమంటారు అని అడిగాడు. కృష్ణ, లోకంలో మానవులు ఎన్నో యజ్ఞయాగములు, పూజలు, వ్రతాలు, వేదములు, శాస్త్రములలో చెప్పిన మాదిరి భక్తి శ్రద్ధలతో నిష్ఠతో చేస్తుంటారు. కానీ కొంతమందికి వేదములతో కానీ శాస్త్రములతో కానీ పరిచయం ఉండదు. వారికి శాస్త్రములు చదివే అవకాశము, శాస్త్రములలో చెప్పబడిన విధి విధానములను తెలుసుకునే తెలివితేటలు ఉండవు. కారణం ఆ భాష రాకపోవడము, చదివే అవకాశం లేకపోవడము, శాస్త్రములు వారికి అందుబాటులో లేకపోవడము, లేక నిర్లక్ష్యమో ఏదైనా కారణం కావచ్చు. అటువంటి వారు శాస్త్రములో చెప్పబడిన విధి విధానముల ప్రకారం కాకుండా శాస్త్రంలో చెప్పబడిన విధి విధానములను వదిలిపెట్టి తమకు తెలిసిన ఆచార వ్యవహారములను బట్టి లేక పురోహితులు చెప్పినట్టు అమితమైన శ్రద్ధ భక్తి నిష్ఠలతో చేస్తుంటారు. అటువంటి వారి శ్రద్ధ ఎటువంటిది? దానిని ఏమంటారు? వారి శ్రద్ధ నిష్ఠ సత్వమా, రజస్స, తమస్స? అటువంటి వారు శ్రద్ధార్థ భక్తులతో చేసిన యజ్ఞయాగములు, పూజలు ఫలితాన్ని ఇస్తాయా, లేక అవి అన్నీ నిష్ఫలములేనా? వాటికి ఎటువంటి ఫలితం లభించదా? దీని గురించి వివరించవలసింది అని అడిగాడు అర్జునుడు. దానికి కృష్ణుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. శ్రీ భగవానువాచ త్రివిధా భవతి శ్రద్ధా దేహినాం సా స్వభావజా సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. అర్జున, జీవులలో శ్రద్ధ స్వభావ సిద్ధంగా వస్తుంది, పుట్టుకతోనే వస్తుంది. కానీ వారి వారి పూర్వజన్మ వాసనను బట్టి ఆ శ్రద్ధ సాత్వికంగాను, రాజసికంగాను, తామసికంగాను పరిణామం చెందుతుంది. వాటినే సాత్విక శ్రద్ధ, రాజసిక శ్రద్ధ, తామసిక శ్రద్ధ అంటారు. ప్రతివాడికి పుట్టగానే జ్ఞానం రాదు, అందరూ అజ్ఞానులుగానే పుడతారు. అటువంటి వాడికి శ్రద్ధ అనేది వాడి వాడి స్వభావాన్ని బట్టి వస్తుంది. శ్రద్ధ మనలో స్వభావ సిద్ధంగా ఉంటుంది, కానీ ఒకరు చెబితే వచ్చేది కాదు. అది పుట్టుకతో రావాలి కానీ శాస్త్రములు చదివి నేర్చుకుంటే వచ్చేది కాదు. ఒకడు అమిత నిర్లక్ష్యంగా ఉంటాడు, దూకుడుగా ఉంటాడు, ఎవరు చెప్పినా వినడు. మరొకడు అమితమైన వినయ విధేయతలతో ఉంటాడు. అటువంటి వారిని మనం చూస్తూ ఉంటాము. ఇది స్వతహాగా వచ్చే గుణము అంటున్నాడు పరమాత్మ. మానవుడు ఎటువంటి శ్రద్ధ కలవాడో వాడి పూర్వజన్మ సంస్కారము నిర్ణయిస్తుంది, దాని ప్రకారమే ప్రవర్తిస్తాడు. అటువంటి శ్రద్ధలు మూడు రకాలుగా విభజింపబడ్డాయి. వాటిని సాత్విక, రాజస, తామసిక శ్రద్ధలు అని అంటారు.